హాయ్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. రొటీన్గా ఇడ్లీ దోశల కన్నా ఈ విధంగా క్యాబేజ్తో ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇది ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది క్యాబేజ్ ఫ్లేవర్ నచ్చదు కదా. సన్నగా తురిమేసుకోవాలి. ఈ విధంగా తురుముకుంటేనే మనకి చాలా ఈజీగా మగ్గుతుంది. కట్ చేసేదానికన్నా ఈ విధంగా పలచగా తురిమేసుకోండి. ఇలా క్యాబేజ్ని సన్నగా తురుముకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ క్యాబేజ్ని అందులో వేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు కలుపుతూ ఉంటే మగ్గి మగ్గిపోతుంది. ఈ క్యాబేజ్ ఫ్లేవర్ అంతా కూడా పోతుంది అనమాట ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. మనం ఈ రెసిపీని క్యాబేజ్తో చేసాం అని చెప్ చెప్తేనే కానీ తెలియదు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పొడవుగా ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గి మెత్తబడి కొంచెం golden colour, light golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి రెండు కూడా. ఇలా ఫ్రై అయితేనే పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది, ఫ్లఫీగా అనమాట ఆమ్లెట్. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. వేరొక బౌల్లోకి టూ ఎగ్స్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని తీసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడిని తీసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఈ ఎగ్స్లో సాల్ట్ ఇంకా మిరియాల పొడి బాగా కలిసేంతవరకు, కొంచెం నురుగు వచ్చేంతవరకు బాగా బీట్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఆనియన్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మనం ఆల్రెడీ క్యాబేజ్ ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఎగ్ బీట్ చేసుకున్న దాంట్లో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసేంతవరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ అంతా బటర్ని యాడ్ చేసుకొని, బటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. లేదు బటర్ వద్దనుకుంటే ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఆయిల్ బటర్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో యాడ్ చేసేసి ఈక్వల్గా ఈవెన్గా ఇలా సర్దేసుకోవాలి. పైనుంచి లైట్గా మిరియాల పొడి ఇంకా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకోండి సైడ్లో. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. దీనికి హైలో పెడితే కింద మాడిపోద్ది, లోపల కుక్ అవ్వదు, పచ్చిగా ఉంటుంది. సిమ్లోనే పెట్టేసుకొని ఒక సైడ్ బాగా కింద అంతా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి తిరగేసుకోండి ఈ విధంగా. లేదు అలా అయినా తిప్పేసుకోవచ్చు, విరిగిపోతుంది అనుకుంటే ఇలా తిప్పేసుకోండి మూత పెట్టి. ఒక సైడ్ తిప్పుకున్న తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. పైనుంచి కొంచెం బటర్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి.
ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని ప్లేట్లో ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇడ్లీలు దోశల కన్నా మార్నింగ్ టైము ఇలా దోశ పిండి లే పిండి లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ లేక ఒకటి తింటే కూడా కడుపు నిండికి సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా క్యాబేజ్ నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీ కూడా చాలా సింపుల్గా హెల్దీ రెసిపీ అనమాట. ఓట్స్తో ఇలానే ఎగ్స్ వేసి చేస్తాము, చాలా బాగుంటుంది. ఒక చిన్న కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. ఏ ఓట్స్ అయినా పర్లేదు తీసుకోండి. ఇలా ఏ ఏదైనా ఒక కప్పులోకి మెజర్మెంట్ చేసుకొని ఒక కప్పు ఓట్స్ ఒక కప్పు వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ముందు మనం చేసుకోబోయే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఈ విధంగా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి నానేలోపు ఒక బౌల్ తీసుకొని టూ ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. ఈ చిన్న కప్పుకి టూ ఎగ్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఎగ్స్ తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని, కొంచెం మిరియాల పొడి, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిసి అలాగా ఎగ్స్ ఎగ్లో బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఆనియన్ను చిన్నది తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న టమాటో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి హాఫ్ లేదా ఒకటి కట్ చేసి వేసుకోండి. ఇవి మొత్తం కూడా బాగా కలిసేంతవరకు బాగా కలిపేసుకోవాలి ఎగ్లో. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నాం కదా ఓట్స్ వాటర్ వేసి, ఈ విధంగా కొంచెం చిక్కబడి ఉంటుంది. ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. ఓట్స్తో చేసుకుంటున్నాం కాబట్టి మంచి హెల్దీ అనమాట బ్రేక్ఫాస్ట్కి. ఒకసారి మీరే తప్పకుండా ట్రై చేయండి. డైట్ చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మొత్తం ప్యాన్ అంతా ఈ విధంగా ఈవెన్గా కలిసేంతవరకు స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. పైనుంచి లైట్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పైన కొంచెం బాగా మగ్గనివ్వాలి. మూత పెడితే లోపల బాగా కుక్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని హైలో మాత్రం పెట్టద్దు. ఇంకొక సైడ్ ప్లేట్ వేసి తిరగేసుకొని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఈ విధంగా ప్లేట్ పెట్టి మళ్ళీ తిప్పుకొని వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టూ రెసిపీస్ కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో ఇడ్లీ దోశకి ఎప్పుడు అలవాటు అయ్యి ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా పిండి లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మైనీస్తో తిన్నా లేదా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? Thank you for watching.